నమస్తే అండి, నా పేరు వెంకట్ మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఖమ్మంలో ఉన్నానండి. ఈ బండి కూడా ఖమ్మంలో అంటే తెలంగాణ స్టేట్లో అయితే ఉంది. ఈ బండి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బండి అండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకి అయితే పనిచేస్తుంది. ఈ బండి ప్రస్తుతానికైతే లొకేషన్ అయితే ఖమ్మంలో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో కస్టమర్ నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయొచ్చు. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మహీంద్రా థార్ వెహికల్ అండి. LX variant, అన్నిటికంటే టాప్ మోడల్, 4x4 diesel vehicle. కేవలం 57,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 2021 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టయితే ఇన్సూరెన్స్ అయితే దీనికైతే లేదండి, ఎక్స్పైర్ అయిపోయింది. 2021 ఏప్రిల్ బండి. ఈ మంత్, ఈ ఇయర్ అయితే ఏప్రిల్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఒక 60 to 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు. అన్ని టైర్లు కూడా 2021లో వచ్చినవి ఉన్నాయి. ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. Company showroom track, every 1 kilometer showroom track ఉందండి. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చండి. ప్రస్తుతానికి అయితే వాళ్ళు సార్ వాళ్ళు ఖమ్మంలో వీడియో చేయించుకుందామని చెప్పేసి అని అయితే ఖమ్మం కొత్తగూడెం డిస్టిక్ మనుగూరులో అయితే ఉంటారు. సార్ వాళ్ళు వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి వాళ్ళు. 4x4 vehicle చూసుకోవచ్చు. మాన్యువల్ గేర్స్, ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. నేను టైటిల్లో సార్ వాళ్ళ నెంబర్ ఇస్తాను, ఫస్ట్ నెంబరు, సెకండ్ నెంబర్, నా నెంబర్ పెడతాను. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయొచ్చు. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 12,40,000 రూపాయలు అండి. ఒరిజినల్ బండి, ఎక్కడ ఎటువంటి డెంటింగ్ పెయింటింగ్ కానీ ఏమీ లేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. 2021 మోడల్ డీజిల్ బండి. ఇంట్రెస్ట్ ఉంటే మాకైతే ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదు. దీనికి ఫ్రంట్ LED lights కూడా, ఫాగ్ ల్యాంప్స్, హెడ్ లైట్స్ కూడా ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. అవి 25,000 రూపాయలు దాకా అయితే అయినాయండి. ఇంట్రెస్ట్ ఉంటే మాకైతే ఫోన్ చేయండి. 12,40,000 రూపాయలు. Okay sir, thank you.